ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, మనం వినాయక చవితికి కానీ వీడప్పుడు కానీ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి అనుకోండి మన ఇంట్లో, అప్పుడు ఏం చేస్తామంటే కొంచెం పాలు తీసుకొని కొంచెం పాలు కాసుకోవాలి. దానికి కస్టర్డ్ పౌడర్ దొరుకుతుంది మనకి. ఒక పావు లీటర్ పాలు పొయ్యి మీద పెట్టుకుని కొంచెం రెండు పొంగులు రానిచ్చి పంచదార వేయాలి. తర్వాత కొంచెం పాలల్లో కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, రెండు స్పూన్లు బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు పంచదార పొంగొచ్చినాక దీంట్లో ఆ పాలు కలిపేసేయాలన్నమాట. కస్టర్డ్ పాలు పోసి కలుపుతూనే ఉండాలి, ఉండకట్టకుండా చిక్కగా అయ్యేటట్టు. కస్టర్డ్ కలిపిన పాలు కూడా దాంట్లో పోసేసి బాగా కలుపుతూనే ఉండాలి. ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని ఈ పాలు బాగా అట్లా రెండు పొంగులు వచ్చే వరకు ఉంచి చిక్కబడినాక దించేసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టి బాగా ఆరబెట్టుకోవాలి, అవి ఆరిపోవాలి. ఈ లోపల ఫ్రూట్స్ అన్నీ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మన ఇంట్లో ఏ ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలు కట్ చేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. కట్ చేసి అన్నీ పక్కన పెట్టుకుని ఈ ఆరిపోయిన కస్టర్డ్ మిల్క్ ఉంటుంది కదా, ఇదంతా దాంట్లో పోసి కలిపేసుకోవాలి బాగా చక్కగా అన్నీ కలిసిపోవాలన్నమాట. సరిపడా కొంచెం ఎక్కువ పంచదార పట్టదు, ఫ్రూట్స్ అన్నీ తీపిగానే ఉంటాయి కాబట్టి ఒక చిన్న గ్లాసు పంచదార సరిపోతుంది. ఈ కస్టర్డ్ మిల్క్ అంతా పోసి కలుపుకుంటా మళ్ళీ కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలన్నమాట. పూర్తిగా పోసి కలుపుకుని మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూలింగ్ అయ్యి చాలా బాగుంటుంది. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం. చూడండి, అట్లా పూర్తిగా కలిసిపోవాలి. అట్లా మొత్తం మిగిలిన మిల్క్ కూడా పోసేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలిపి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది ఎమ్మీ ఎమ్మీగా. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఫ్రిడ్జ్లో పెట్టి తింటే కూల్ కూల్గా సమ్మర్లో కూడా బాగుంటుంది, వీడప్పుడు కూడా బాగుంటుంది. పిల్లలు అంతా ఇష్టపడి తింటారు. విడిగా ఫ్రూట్స్ సరిగ్గా తినలేని వాళ్ళకి ఇట్లాగా కస్టర్డ్ మిల్క్లో కలిపి ఫ్రూట్స్ అన్నీ ఇస్తే బాగుంటుంది, ఫ్రూట్ సలాడ్. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you friends.